ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు 4వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు 4వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, రాజ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క తోటి ఉద్యోగులతో కానీ, తోటి వ్యాపారస్తులతో కానీ, లేకపోతే మీ పై అధికారులతో కానీ మీరు మంచి సత్సంబంధాలని కలిగి ఉంటారన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే వాళ్ళతో మీరు చేసే ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం చేసుకుంటారు. ప్రతి కార్యక్రమం కూడా సఫలీకృతం చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు ఆశించిన ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫలితాలన్నీ కూడా మీకు అనుగుణంగా మారటానికి, మీకు అనుగుణంగా రిజల్ట్స్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏదైతే కృషి చేస్తున్నారో, ఈ దేని మీద అయితే శ్రమ పెడుతున్నారో, దేని మీద అయితే కష్టపడుతున్నారో దానికి సంబంధించి మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి, మంచి సత్ఫలితాలు వస్తాయి, మంచి విజయాలు మీకు వరిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున అదృష్టలక్ష్మి మీ వెన్నంటే ఉంటుంది. ఈ అదృష్టలక్ష్మి మీ వెన్నంటే ఉండి ఖచ్చితంగా కూడా మీకు చాలా వరకు మీరు చేస్తున్న పనులన్నీ కూడా సంపూర్ణమైన విజయం సాధిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చుని మాత్రం కొంచెం అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అనవసర ధన వ్యయం, అనవసర ఖర్చులు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే హెల్త్ విషయంలో కూడా, ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు మీ పిల్లల ఆరోగ్య విషయంలో, ముఖ్యంగా మీ పిల్లల ఆరోగ్య విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ దానివల్ల ఏంటంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. మీకు ఏవైతే టార్గెట్స్ ఉన్నాయో, మీకు ఏవైతే లక్ష్యాలు ఉన్నాయో ఆ లక్ష్యాలకు అనుగుణంగా మీరు కృషి చేయడానికి, ఆ కృషికి తగిన ఫలితం మీకు లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది శుభ ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది, సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాలి.
ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఆ అనారోగ్య సమస్య నుంచి మీకు సాంత్వన లభిస్తుంది. అనారోగ్య సమస్య నుంచి ఖచ్చితంగా కూడా మీకు ఆరోగ్యం సిద్ధిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు మీ బంధువుల ఇళ్ళకి వెళ్ళటం కానీ, వాళ్ళు మీ ఇళ్ళకి రావటం కానీ, ఇలాగా ఖచ్చితంగా కూడా మీరు అందులో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనటం కానీ ఎక్కువగా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు మెచ్చిన, మీకు నచ్చిన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఖచ్చితంగా మిమ్మల్ని అభిమానించే వాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు మీకు బహుమతిగా ఇవ్వటం జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది కూడా. అలాగే ఈ రోజున మీకు సుఖ సంతోషాలు కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మీ యొక్క పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, మీ యొక్క సామర్థ్యానికి తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల ఏంటంటే అటు కుటుంబ పరంగా కానీ, ఇటు ఉద్యోగపరంగా కానీ, అటు వ్యాపార పరంగా కానీ, ఇటు సామాజిక పరంగా కానీ మీ యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, మీ గౌరవ మర్యాద పెరుగుతాయి, మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ పెరుగుతుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న ప్రతి పనికి కూడా ఖచ్చితంగా కూడా గౌరవ సన్మానాలు కూడా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులకు ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధమైన కార్యక్రమాలు కానీ, ప్రభుత్వ సంబంధమైన కార్యకలాపాలు కానీ కోసం ప్రభుత్వ సంబంధమైన అనుమతులు కానీ, లేకపోతే రుణాలు కానీ, ఇతరత్ర ఏదైనా సరే ప్రభుత్వం గురించి మీరు ఏదైనా, ప్రభుత్వం నుంచి మీరు ఏదైనా ఆశిస్తుంటే అవన్నీ కూడా మీకు సానుకూలమైన ఫలితాలు ఇస్తాయి. అవన్నీ కూడా మీకు ఖచ్చితంగా కూడా ఆశాజనకమైన ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఉద్యోగస్తులు ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి కనిపిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా చాలా వరకు సానుకూల ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వారికి ఖచ్చితంగా కూడా ఆరోగ్యం కూడా ఈ రోజున బాగా సహకరిస్తుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు ఉపశమనం పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన వారికి ఆదాయం విషయంలో కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా ఆదాయం మీకు సమకూరుతుంది. అయితే ఖర్చుల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి కూడా ఈ రోజున మీకు అద్భుతమైన వ్యాపారాలు రావడానికి, అద్భుతమైన లాభాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు పెట్టిన పెట్టుబడులకి విపరీతమైన లాభాలను ఆర్జించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. దాంతో మీరు మీ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తృతం చేసుకోవడానికి కూడా మీరు చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు అనుకూలిస్తాయనే విషయాన్ని గమనించాలి. అలాగే శ్రామిక రంగాల్లో ఉండేవాడికి కూడా ఈ రోజున వాళ్ళు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, చేస్తున్న పనికి తగిన ఆదాయం లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. దాంతో వాళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈరోజు చాలా వరకు సానుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. అలాగే ఖచ్చితంగా కూడా వాళ్ళకి ఈ అనుకూలమైన ఫలితాలు రావటం వల్ల ఖచ్చితంగా కూడా వాళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీరు చదువులో ఏకాగ్రతను చూపుతారు, చదువులో శ్రద్ధ పెడతారు. దానివల్ల విద్యలో మీరు ఆశాజనకమైన ఫలితాలను కూడా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున స్త్రీలకు కూడా ఈ రోజున ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శివనామస్మరణం చేయండి, శివుని ఆలయంలో ప్రదక్షిణలు చేయండి, శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.